హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం తక్కువ బడ్జెట్లో ఇల్లు కొందామన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళ కోసం స్పెషల్గా వంద గజాల ఇల్లు నలభై ఎనిమిది లక్షలకే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి two B H K independent house, two bedrooms, hall, open kitchen. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఈ ఇంటికి ముందే ఇరవై ఫీట్ల రోడ్డు ఉంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి ట్వంటీ ఇంటూ ఫార్టీ ఫైవ్. అలాగే ఈ ఇంటికి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. ఎల్ఆర్ఎస్ కూడా పే చేశారు. ఎల్బీ నగర్ పదమూడు కిలోమీటర్లు, బాలాపూర్ ఐదు. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్కి పక్కనే ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, అంటే నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. Fixed rate, eighty percent bank loan కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.